Welcome to AV news. RMP డాక్టర్లపై IMA, TSMC అధికారులు మూకుమ్మడి దాడులు చేయడాన్ని ఆర్ఎంపీ డాక్టర్ల జిల్లా అధ్యక్షులు పసునూరి సత్యనారాయణ తీవ్రంగా ఖండించారు. స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలో ఘనపూర్, జఫర్గఢ్, చిల్పూర్ 3 మండలాల ఆర్ఎంపీ డాక్టర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. 2014 సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో ఇచ్చిన ప్రకారంగా 4,70,00,000 రూపాయలు చెల్లించి ఏరియా హాస్పిటల్లో 10 మాసాలు క్వాలిఫై ఎంబీబీఎస్, ఎండీ డాక్టర్ల దగ్గర ట్రైనింగ్ తీసుకుని ప్రథమ చికిత్సాలయం పేరుతో ప్రజలకు సేవలందిస్తున్నామని తెలిపారు. ఈ తరుణంలో అధికారులు ఆర్ఎంపీ వైద్యులను భయభ్రాంతులకు గురి చేస్తూ మూకుమ్మడి దాడులకు పాల్పడ్డాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఆర్ఎంపీ డాక్టర్ల కుటుంబాలు పూర్తిగా వైద్యంపైనే ఆధారపడి ఉన్నాయని, నేడు అధికారుల దాడుల వలన ఉపాధి కోల్పోయి ప్రభుత్వ ఉపాధి హామీ కూలీ పనులకు వెళ్లవలసిన పరిస్థితి ఉందని అన్నారు. ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి గతంలోనే తీసుకెళ్లామని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. అధికారుల దాడులను ఆపాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మంతెన రమేష్, మండల స్థాయి అధ్యక్షులు పాల్గొన్నారు.
ఈ యొక్క ముఖ్య సమావేశం ఉద్దేశం ఏంటంటే, మన జనగాం జిల్లాలో 12 మండలాలు, ఆ మండలాల్లో ప్రతి 3-4 మండలాలకు ఒక మీటింగ్ పెట్టుకుంటూ వస్తున్నాం. అది ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి గతంలో 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం మనకు 428 జీవో ఇచ్చింది. అప్పుడు ఆ జీవో ఇచ్చినప్పుడు దాదాపు ఒక 10 మాసాలు ఏరియా ఆసుపత్రిలో ట్రైనింగ్ అయ్యి వాళ్ళ ద్వారా మేము ప్రథమ చికిత్స ఏ విధంగా చేయాలి, గ్రామాల పంటి ఎలాగ చేయాలని కూడా నేర్చుకున్నాము. దాంతో ప్రొజెక్టర్ ద్వారా ఒక క్వాలిఫైడ్ డాక్టర్లే మాకు వాళ్ళు శిక్షణ ఇచ్చారు. మరి ఆ క్వాలిఫైడ్ డాక్టర్లే ఈరోజు మీ ఆర్ఎంపీలను బంద్ చేయాలనేది ఎన్ఎంసి, టీఎంసీ వాళ్ళు ఒకే మూకుమ్మడి దాడిగా గ్రామీణ వైద్యులపై పడి భయభ్రాంతులకు చేసుకుంటూ ఈరోజు ఈ వైద్యం చేస్తేనే మాకు పుట్టగడిచే రోజులు ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఒక్కొక్కరు హాస్పిటల్ పని చేయకుండా తాళాలు వేసుకొని ఉపాధి పనికి పోయే రోజులు కూడా ఆసనమైతే ఉపాధి పనికి కూడా మా వాళ్ళు పోతున్నారు. కానీ మరి ఇలాంటి మరి ఆ రోజు శిక్షణ ఇచ్చినప్పుడు వీళ్ళు గ్రామీణ వైద్యులు కాదని ప్రభుత్వం గుర్తించలేదా? మరి అధికారులకు తెలవలేదా? ఆ ఒక వాల్యూమ్ 1, 2, 3 బుక్కులు రచించింది కూడా క్వాలిఫైడ్ డాక్టర్లే, ఎండీలు, ఎంఎస్లు, ఎంబీబీఎస్లే. ఆ రోజు కూడా ఆ తీరు చెప్పింది కూడా వాళ్ళే. మరి 1000 గంటలు మాకు శిక్షణ తరగతులు ఇచ్చారు. దాదాపు 4,70,00,000 రూపాయలు మీకు గవర్నమెంట్కు ఫీజు కట్టాము. మరి ఆ ఫీజులు ఎటుపోయినాయి? అది కాకుండా ఈరోజు మూకుమ్మడిగా దాడులు చేసి వీళ్ళకు భయభ్రాంతులు చేసడం ఇది సరైనది కాదు. మరి దీన్ని తక్షణమే నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి జిల్లా అధ్యక్షునిగా నేను ఒకటే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. సార్, మీరు గతంలో మన ముఖ్యమంత్రి ఇది రాజశేఖర్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో ఆయన తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తారని కూడా వాగ్దానం చేసిర్రు. అలాంటి క్లిప్పింగ్ కూడా మా కాడ ఉన్నాయి. మరి తక్షణమే ఈ యొక్క ఉమ్మడి దాడులను ఆపాలని కూడా మేము సభాముఖంగా మేము కోరుతున్నాము. మరి ఈరోజు ఈ యొక్క సమావేశంలో మరి ఎక్కడి నుంచో గ్రామాల పంటే కాకుండా పల్లెటూరు మన పట్టణాలలో కూడా ప్రథమ చికిత్సలు చేస్తున్న హాస్పిటల్ పోయి కూడా మామూలుగా బ్యాగ్ ఉండి మామూలుగా స్టెత్ ఉన్నా కానీ ఇలాంటిది ఉన్నా కానీ ఎమ్మటే పోయి వాళ్ళు సీల్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్న దాదాపు జనగాంలో కూడా ఒక 2-3 హాస్పిటల్ కూడా వాళ్ళు సీల్ చేయడం జరిగింది. మరి అలాంటి ఏమైనా అరాచకం అంటే వాళ్ళని ప్రథమ చికిత్స కాకుండా ఇంకేదన్నా చేసినట్టుంటే తక్షణ చర్య మీరు తీసుకోండి. అలాంటి ఉంటే సంఘపరంగా కూడా మేము కూడా చర్య తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కానీ ప్రథమ చికిత్స చేస్తే దాదాపు ఏజీ దాదాపు 30, 35, 40, 50, 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా గ్రామాలలో ప్రాక్టీస్ చేస్తున్నారు, అనుభవంతో చేస్తున్నారు. ఈ రోజు ఎక్కడ మీరు పల్లెటూర్ల పంటి పోయినా పట్టణాల పంటి పోయినా కానీ ఎక్కడ ఆర్ఎంపీ డాక్టర్ అని లేకుండా ప్రథమ చికిత్సాలయం అనేది మాత్రమే పెట్టుకున్నాము. దానికి మించి మీ వైద్యం ఎక్కడ చేస్తలేము. ఎవరో ఒక్కరు నూటిలో ఎంతో మంది ఉంటారు, ఆ ఒక్కరిని మీరు వేరేయండి. అలాంటి సమస్యలు ఏదైనా ఉంటే మేము వారిపై తప్పకుండా స్పందించి తగు చర్య తీసుకుంటట్టు కూడా మేము సిద్ధంగా సంఘ నాయకులుగా ఉన్నాము. మరి ఈ తరుణంలో కూడా మరి గ్రామాలలో అన్ని రాత్రి పగలనకుండా మేము వైద్య సేవలు అందిస్తున్నాము. గతం నుండి ఈ రోజు వరకు కూడా గ్రామాలలో ఎవరు చూసినా గ్రామీణ వైద్యులు ఉంటేనే గ్రామాల్లో ప్రజలు బాగుంటారు అన్న ఉద్దేశంతో మేము 1996లో కూడా మాకు ఎంతో మద్దతు పలికిరు. అదే తరుణం కూడా ఇప్పుడు కూడా జరుగుతుంది అనేది కూడా మరొకసారి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. తక్షణమే ఇలాంటివి అని ఉంటే విరమించుకోవాలని మరి కోరుకుంటూ, మరి ఈ యొక్క 4వ తారీఖు 5వ తారీఖు ఈ ఎన్నికల కోడ్ ఉన్నది. అయిపోయిన తర్వాత జనగాంలో రీలీ నిరాహార దీక్షకు దాదాపు ఒక 700 మందితోటి రీలీ నిరాహార దీక్షకు కూర్చుంటందుకు సిద్ధంగా నేను ఈ జనగాం జిల్లా తరఫున నేను దాన్ని సంసిద్ధంగా ఉన్నాను. అందుకనే ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి తక్షణమే ప్రభుత్వం స్పందించే ఈ యొక్క దాడులను గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణాలలో కానీ ఈ యొక్క దాడులను ఆపాలని మరొకసారి ప్రభుత్వాన్ని, అధికారులను, డిఎంహెచ్ఓ గారిని, కలెక్టర్ తదితర అధికారులను కూడా నేను సభాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.